Audio Jungle. Audio Jungle.
Hello aspirants, so welcome back to Competitive Hunters. So మీరందరూ కూడా ఈ సెషన్లో Railway NTPC under graduate level, so graduate level మనకి అయిపోయింది already. And under graduate level dates కూడా వచ్చేసాయి మనకి. సో ఇంకా రఫ్లీ హార్డ్లీ మనం చూసుకుంటే ఒక 30 to 40 days ఉంది మనము ఆగస్ట్లో ఎగ్జామ్ కాబట్టి. సో ఈ 30 డేస్ మీరు ఈ 30 డేస్ హార్డ్ వర్క్, బాగా హార్డ్ వర్క్ కనుక చేసినట్లయితే still you have time to crack the railway exam. మీరు చాలామంది కూడా వాట్ లో ఫీల్ అయిపోతూ ఉంటారు, డిమోటివేట్ అయిపోతూ ఉంటారు. అండ్ చాలా మంది కూడా వైరల్ చేస్తున్నారు, లైక్ ఇన్ని క్రోర్స్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చాయి, క్రోర్స్లో వెళ్ళిపోయింది రైల్వే యొక్క అప్లికేషన్స్. సో అది ఎంతవరకు లైక్ అవుతుందా లేదో, క్వాలిఫై అవుతామో లేదో, అసలు వెళ్ళడం కూడా వేస్టే, ఎగ్జామ్ అటెండ్ అవ్వడం కూడా వేస్టేనా అని చెప్పి చాలా మంది ఇలా డిమోటివేట్ చేస్తుంటారు. మీ సర్కిల్లో ఫ్రెండ్స్ కానీ, ఆన్లైన్లో కానీ, లేకపోతే ఆఫ్లైన్లో కానీ రిలేటివ్స్ ఎవరో ఒకరు. సో మీరు అవన్నీ కూడా చెవికి తీసుకోవద్దు. అండ్ చాలా మంది కూడా కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది, మన వల్ల కాదేమో అని జస్ట్ అంటే ఫస్ట్ స్టెప్ అంటే అప్లై చేసుకోవడమే చేసుకోకుండా ఉంటారు. ఓకే, సో ఇంకా అదంతా పక్కన పెడితే, సో మీరు అలా ఏం ఫీల్ అవ్వద్దు. స్టిల్ థౌజండ్స్లో వచ్చిన, క్రోర్స్లో వచ్చిన అప్లికేషన్స్ అందులో సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమందే ఉంటారు. అది హండ్రెడ్స్లో కావచ్చు, థౌజండ్స్లో కావచ్చు, అంతమందే ఉంటారు. ఓకే, క్రోర్స్లో అప్లై చేశారు అని అంటే అంతమంది సిన్సియర్ స్టూడెంట్స్ అయ్యి ఉండరు. ఓకే, సో ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను. సో ఇలాంటి worries, no tensions, don't tension about all these silly silly things. So మీరు మొత్తం ప్యూర్గా ఏంటంటే మీకు ఒక 10 వేకెన్సీస్ ఉన్నా, 10 లక్షలు 10 కోట్ల వేకెన్సీస్ ఉన్నా మీకు కావాల్సింది ఒక జాబే కదా. సో ఆ ఒక్క జాబ్ కోసము, ఆ ఒక్క జాబే మీ మైండ్లో పెట్టుకుని ఆ దానికోసమే దాని మీదనే మీరు కాన్సన్ట్రేట్ చేసి ఈ మిగతా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మీరు పక్కన తీసి డస్ట్బిన్ వేసేసి ప్రిపేర్ అవ్వండి. సో చాలా మంది ఇలా డిమోటివేట్ అవుతుంటారు students. So that's why I'm telling you. Okay, let's come to today's session. So ఇంకా 30 డేస్ మనకి వేకెన్సీ ఉంది, సారీ వేకెన్సీ అంటున్నా, టైం ఉంది. సో ఈ 30 డేస్ స్టిల్ టుడే అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే స్టిల్ ఈ మూమెంట్ నుంచి కూడా మీరు ప్రిపేర్ అయినట్లయితే you will definitely ఛాన్సెస్ ఉన్నాయి క్రాక్ చేయడానికి, రైల్వే ఎగ్జామ్ని క్రాక్ చేయడానికి. బట్ 1 అవర్ 2 అవర్స్ చదివితే మాత్రం కుదరదు. మీరు టైం పెట్టుకుని ఒక సబ్జెక్ట్కి ఇంత టైం అని టైం పెట్టుకుని చదివితే మాత్రం కుదరదు. ఒక టాపిక్ పెట్టుకుని ఆ టాపిక్ అయ్యేంత వరకు కూడా చదవాలి మీరు. సో అలా వితౌట్ టైం లిమిట్, టైం వంక చూడకుండా నాకు ఆకలేస్తుంది, పడుకోవాలి, ఇలాంటివి ఏమి మైండ్లో రాకుండా మీరు కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు హార్డ్ వర్క్ చేస్తే still you have chances to crack. So అది ఎలాగా, స్ట్రాటజీ ఎలా ఉండాలి మీకు క్రాక్ చేయాలి అని అంటే ఈ ఎగ్జామ్ని అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం ఈ సెషన్లో. So that's why I made this completely for those persons last 30 days, 30 to 35 days ఎలా క్రూషియల్గా వాడుకోవాలి. ఓకే, స్టిల్ ఇంకా మీకు టైం ఉంది క్రాక్ చేయడానికి అని చెప్పి మీ స్ట్రాటజీ ఎలా ఉండాలి అని నేను మీకు ఇక్కడ చెప్పబోతున్నా. సి, డే వైజ్ ఒక్కొక్క డే నుంచి, డే 1 నుంచి డే 30 వరకు మీకు ప్రతి సబ్జెక్ట్స్, అంటే ఉన్నవి 3 సబ్జెక్ట్స్ మనకి ఏంటి, what quantitative aptitude, reasoning and general awareness. 3 subjects మనకు ఉంటాయి రైల్వేస్లో, ఇంగ్లీష్ ఉండదు రైల్వేస్లో. సో ఈ 3 సబ్జెక్ట్స్లో టాపిక్ వైజ్గా మీరు ఏ టాపిక్ ఎప్పుడు కవర్ చేయాలి, ఓకే, డే వైజ్గా మీకు ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యేటట్టుగానే నేను వేశాను. ఇంకా మిగతాది మీ హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయ్యి, depends on your hard work. So timings నేనేం ప్రొవైడ్ చేయలేదు, డే వైజ్ షెడ్యూల్ అనేది నేను ప్రొవైడ్ చేశాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే మీకు నేను యా ఓకే ఫస్ట్ ఇది చూద్దాము. అండ్ నేనేంటి అని అంటే జనరల్ అవేర్నెస్ ఈ ఛానల్లో English and general awareness, I generally teach English and general awareness for all competitive exams, SSC, banks, railways, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి English and general awareness teach చేస్తుంటా నేను. సో మీకు జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ అయితే ఉండదు కాబట్టి, సో జనరల్ అవేర్నెస్కి సంబంధించిన topics I'm thinking to have classes, take live classes that too. So recorded, నేను ఇప్పటి వరకు పెట్టినంత కూడా రికార్డెడ్ సెషన్సే. సో లైవ్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో మీకు ఒక్కరే కూర్చుని చదవాలి అని అంటే చాలా బోరింగ్గా ఉంటుంది. సో that's why ఈ డే టు డే షెడ్యూల్ మీరు జనరల్ అవేర్నెస్ నాకు అప్పచెప్పేయండి. అంటే జనరల్ అవేర్నెస్ మీది 30 days according to this schedule మీరు మిమ్మల్ని ప్రిపేర్ చేయించడం నా బాధ్యత. If you are following me, subscribe చేసుకుని మీరు టైం టు టైం షెడ్యూల్ నా యొక్క వీడియోస్ కానివ్వండి అన్ని మీరు కనుక ఫాలో అవుతూ ఉంటే, సో జనరల్ అవేర్నెస్ అనేది నాకు అప్పచెప్పేయండి. So I will take care of your general awareness to score good marks in general awareness. నేను 40కి 40 తెప్పిస్తానని నేనైతే చెప్పలేను, బట్ గుడ్ స్కోర్ అనేది నేను తెప్పిస్తాను. ఓకే, మ్యాక్సిమం నా వంతు నేను ట్రై చేస్తాను అని అయితే నేను చెప్తాను. ఓకే, సో మీకు మంచి ఇన్ఫర్మేషన్ 30 డేస్లో మీకు మొత్తము ఈ యాజ్ పర్ the schedule, అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న షెడ్యూల్ బట్టి నేను లైవ్ క్లాసెస్ తీసుకుంటా. అది కూడా ఎప్పుడు అని అంటే మీకు 7 తర్వాత, అంటే 7, 7:30, 7:30, 8. Okay, 7:30 కూడా వద్దు. Okay, 8, we will start from 7:30 or 8 around. మధ్యలో మనం స్టార్ట్ చేద్దాము. Sorry, 7:30, 8, 8, 8 to 9, 10. Okay, we will start. So first ఒక 2 డేస్ చూద్దాము ఎంతమంది రెస్పాన్స్ వస్తుందో. ఓకే, సో ఇదంతా చూద్దాము. సో లైవ్లోని నేను క్లాసెస్ అయితే కండక్ట్ చేయబోతున్నా. సి, I have my, నేను బయట ఇన్స్టిట్యూట్స్లో క్లాసెస్ చెప్తుంటాను. So I have my other works also. నా వర్క్స్ని నేను ప్యారలల్గా మేనేజ్ చేసుకుంటూ నేను ఇక్కడ మీకు క్లాసెస్ రికార్డ్ చేసి పెట్టడము, ఇవన్నీ కూడా I maintaining the channels. ఎందుకంటే అందరూ ఇన్స్టిట్యూట్స్లో అఫోర్డ్ చేయలేరు అన్న కాన్సెప్ట్ మీద నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది. ఓకే, సో ఇంకా that's why 7 తర్వాత నేను చెప్తున్నాను. సో 7 వరకు నేను బిజీగా ఉంటాను క్లాసెస్లోని. సో 7 తర్వాత ఇంకా డిన్నర్ చేసుకుని కొంచెం అలా రెస్ట్ తీసుకుని నెక్స్ట్ 8, 7:30, 8 మధ్యలో స్టార్ట్ చేద్దామని, ఇంకేం లేదు. సో 7:30, 8 మధ్యలో లైవ్ అనేది ప్రతిరోజు ఒక టైం అంటూ ఉండరు. So as soon as possible I will schedule live. So 7:30 నుంచి మీరు లైవ్ కోసం చూస్తూ ఉండండి. ఒక 2-3 డేస్ will plan ఎలా మంచి రెస్పాన్స్ వస్తుందో లేదా. I'm thinking to continue it 30 days. So మీకు ఇలా ప్రతిరోజు ఇక్కడ మీకు కనిపిస్తుంది what maths simplifications and BODMAS rule, reasoning, number series. So maths, reasoning మీరు ప్రిపేర్ అవ్వండి, ఎలా ప్రిపేర్ అవుతారో, but give general awareness for me. So మీ బాధ్యత నాది జనరల్ అవేర్నెస్లో మంచి స్కోర్ తెప్పించడానికి. So first day we will start from today itself. So today కాబట్టి we will start at 7:30. Okay, today 7:30. So note this time, at 7:30 sharp, 7:30 I will be live. I will be live. So లైవ్లో మీకు మ్యాటర్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం. So today our concept, day 1 concept ఏంటి అని అంటే basic computer. So today date is what? July 7th. So July 7th. Okay, so note this, July 7th. ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేయబోతున్నాము live basic computer. Okay, computer నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి రైల్వేస్లో అండ్ గ్రాడ్యుయేట్ లెవెల్లో అయితే షార్ట్ కట్ కీస్ మీద చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి బేసిక్ కంప్యూటర్స్ మీద. సో మీకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో కూడా బేసిక్ కంప్యూటర్ సిలబస్ ఉంది. సో దాన్ని ఫస్ట్ మనం కవర్ చేద్దాం. అది సింపుల్లే. మీరు అక్కడ కూడా వదిలేసి 1-2 క్వశ్చన్స్ వస్తాయని వదిలేస్తుంటారు చదవడం దేనికి అని చెప్పి. సింపుల్ గా మీరు ఒక మంచి స్ట్రాటజీతో ప్రిపేర్ అయ్యారంటే ఈ కంప్యూటర్ నుంచి వచ్చే క్వశ్చన్స్ కూడా కవర్ అవుతాయి మీకు. సో ఆ మంచి క్వశ్చన్స్ ఎక్కడి నుంచి, ఏ ఏరియా నుంచి అడుగుతాడు క్వశ్చన్స్, బేసిక్స్ టాపిక్స్ ఏ ఏరియాస్ నుంచి అని నేను మీకు కవర్ చేపిస్తాను ఈరోజు లైవ్ సెషన్లో. Okay, so 7:30 sharp, 7:30. Okay, 7:30కి నేను ఈరోజు I know today's my schedule, so that's why 7:30 sharp. From tomorrow or next days అయితే 7:30 to 8 మధ్యలో ఏ టైంలో అయినా ఉండొచ్చు. ఓకే, సో అది ఇంకా ఎక్స్ట్రా సి మీకు టైం లిమిట్ అనేది నేను ఇవ్వట్లేదు. టైం అనేది ఎందుకు అని అంటే మీరు ఈ టాపిక్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈ రోజే మీరు కంప్లీట్ చేసేయాలి. సో అలా మీరు ప్లాన్ చేసుకోండి. Okay, so extra CA revision. So ఇది కూడా మనం ట్రై చేద్దాము లైవ్లో కవర్ చేయడానికి. 8కి స్టార్ట్ చేస్తే మీకు కంప్యూటర్స్ ఒక 1 hour, 1.5 an hour అవ్వచ్చు. దాని తర్వాత ఉన్న రెస్పాన్స్ని బట్టి సిఏ కూడా కవర్ చేయాలా వద్దా అని చెప్పి నెక్స్ట్ చూద్దాము. సో లైవ్ ఉంటారు కాబట్టి so you will be interacting with me on live. So then we will see or ఒకవేళ మంచిగా ఎక్కువ మంది జాయిన్ అయ్యి రెస్పాన్స్ బాగా వస్తుంది అని అంటే we will further continue for current affairs also. So last 3 months యొక్క కరెంట్ అఫైర్స్. సో రైల్వేస్కి ఏంటి అని అంటే ఎక్కువగా మీకు రైల్వేస్కి సంబంధించిన స్కీమ్స్, రైల్వేకి సంబంధించిన స్టాటిక్ జీకే, దానికి సంబంధించిన కొత్తగా ఏం అప్డేట్స్ వస్తున్నాయి, ఇలాంటి సంబంధించిన అప్డేట్స్ రైల్వేకి సంబంధించి ఎక్కువ అడుగుతుంటారు నార్మల్గా. సో దాని మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి చేయాల్సి ఉంటుంది రైల్వే ఎగ్జామ్స్ కాబట్టి. ఓకే, ఇంకా డే 2 గురించి చూసుకుంటే ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్, మ్యాథ్స్లో నుంచి మీకు ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్, రీజనింగ్ వచ్చి ఏంటి odd one out. So odd one out అనే ఒక కాన్సెప్ట్ నుంచి ఇంకా next static GK, general awareness. So మన సబ్జెక్ట్ వచ్చేసరికి static GK. So static GK మీకు చాలా ఉంటుంది. సో ఈ స్టాటిక్ జీకేలో ఏ టాపిక్స్ వస్తాయి ఏంటి ఇదంతా మనము లైవ్ సెషన్లోనే చూసుకుందాము. సో 8 o'clock, 7, 7:30 తర్వాత కాబట్టి ఆబ్వియస్గా అందరూ ఇంట్లో ఉంటారు. I mean ఒకవేళ ఎవరైనా కోచింగ్కి వెళ్ళినా సరే, లేకపోతే వర్క్ చేసుకుంటూ కూడా వర్కింగ్ పర్సన్స్ కూడా ప్రిపేర్ అవుతుంటారు. సో అందరికీ కన్వీనియంట్ ఉన్న టైం అది. సో అందుకని నేను ఆ టైంని చూస్ చేసుకున్నా. నాకు కూడా ఆ టైం కన్వీనియంట్గా ఉంటుంది. మరీ ఎర్లీ మార్నింగ్ పెట్టినా కూడా అంతగా కొంతమంది లేస్తారు, కొంతమంది లెగరు, ఇటువంటి ఇష్యూస్ ఉంటాయి. So I also plan to keep early morning, but early morning అయితే అంత కంఫర్ట్గా ఉండదు. సో నైట్ అయితే కంఫర్ట్గా ఉంటుంది ఈవినింగ్ టైమ్స్లో అని చెప్పి I prefer that. We will see what will happen. Okay.
నెక్స్ట్ ఎక్స్ట్రా వర్క్ ఏంటి అని అంటే పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయడం. So PYQs, previous years question పేపర్స్ని practice చేయడం. సో ఇవన్నీ మనం చూద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైవ్ సెషన్స్లో. I will cover you. So utilize this best opportunity. నేను చాలా మంచిగా నేను మీకు ఒక ఆఫర్, ఒక వండర్ అని చెప్పచ్చు, ఆఫర్ లాగా. సో దీన్ని Last 30 Days కాబట్టి మీకు ఈ టాపిక్ ఓరియంటెడ్గా ఏదో ఒక స్ట్రాటజీ ఇచ్చేసామా వాళ్ళు ఫాలో అయిపోతారు స్టూడెంట్స్ అని కాకుండా, ఈ స్ట్రాటజీ వేసి నేను ఇదంతా షెడ్యూల్ చేసి and at the same time మీకు ఈ షెడ్యూల్ ప్రకారంగా నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేస్తున్నా, క్లాసెస్ తీసుకుంటా అని చెప్తున్నాను for free of cost. So I hope utilize this opportunity properly and be the part of the job. So మీరు మీ యొక్క గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవడానికి మీరు మంచిగా ప్రయత్నించండి. ఈ ఉన్న ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. That's what I say. Okay, next Indian polity. Okay, ratio, maths వచ్చి రేషియో. అండ్ దీని యొక్క పీపీటీ కావాలనుకుంటే ఈ పీపీటీ లేకుండా మీరు ఏం ప్రిపేర్ అవ్వలేరు. సో ఈ పీపీటీ మీకు in my Telegram channel, it will be available in the Telegram channel. So Telegram channel యొక్క లింక్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ అన్ని కూడా నేను కింద కమెంట్ సెక్షన్లో పెడతాను. అండ్ ఈ పీపీటీలో కూడా మీకు I think it's there, పీపీటీలో కూడా మీకు యా టెలిగ్రామ్ యొక్క క్యూఆర్ కోడ్. ఇప్పుడు ఏంటంటే అందరికీ బద్ధకం అయిపోతుంది లింక్ సి. అంతకుముందు ఏంటంటే యూజర్ నేమ్ కొట్టుకునేవాడు, సర్చ్ చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఏంటంటే లింక్స్ ట్రెండ్ వచ్చింది. ఇప్పుడు లింక్స్ కూడా పోయేసి, అంటే లింక్ క్లిక్ చేయడానికి కూడా లేదు, just scan QR code scan చేసుకునే స్టేజ్కి వచ్చారనమాట. సో క్యూఆర్ కోడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నా. ఇది కంఫర్ట్గా లేని వాళ్ళు you can click. So అది కంఫర్ట్ ఉన్న వాళ్ళు అటు సైడ్ వెళ్తారు, లేదు క్యూఆర్ కోడ్ ఓకే అని అంటే ఈ క్యూఆర్ కోడ్ నుంచి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఏదో it's your up to you, ఎలా తీసుకుంటారో ఫోన్స్ బట్టి ఉంటుంది అది. సో తీసుకుని you can join in Telegram and Instagram. Okay, so ratio and proportion, next coding and decoding, Indian polity basics. So basics అని ఎందుకు అన్నాము అని అంటే, సో ఇంతకు మించి బేసిక్స్ అండ్ అడ్వాన్స్ లెవెల్ కూడా మనం నెక్స్ట్ ఇదేంటంటే పీవైక్యూస్ ద్వారా మనం అడ్వాన్స్ లెవెల్ కవర్ చేసుకుంటాము. సో ఫస్ట్ బేసిక్స్ అనేది మనం చూసుకుందాము. సో ఎక్స్ట్రా వర్క్ ఏంటి, డే 3 మనకి short mock maths plus reasoning. So ఇదంతా మనము ఎక్స్ట్రా వర్క్ లో చేయాల్సి ఉంటుంది అనమాట. మీరు షార్ట్ మాక్ టెస్ట్ అనేది ఇవ్వాలి. డే 4 ఏంటి, ఇండియన్ జాగ్రఫీ జనరల్ అవేర్నెస్ గురించి వస్తే, ఇంకా మ్యాథ్స్ వచ్చి percentage, alphabet series general awareness లో Indian geography basic Indian geography. Next CA revision. So మనకి first day 1 CA schedule చేశాను అండ్ డే 4 మళ్ళీ సిఏ షెడ్యూల్ చేశాను. ఓకే, ఎక్స్ట్రా వర్క్ అనమాట ఇది. సో సిఏ మళ్ళీ ఇక్కడ ఏదైతే 3 మంత్స్ చదివామో దాన్ని మళ్ళీ మీరు ఇక్కడ రివైజ్ చేసుకోవాలి. ఓకే, ప్రతిదీ కూడా రివిజన్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ డే 5 చూద్దాం. ఏంటి? Profit and loss. So మీకు ఒక్కొక్క డే ఒక్కొక్క చాప్టర్ వేసున్నా నేను షెడ్యూల్. సో ఎందుకు అని అంటే మీకు పాసిబుల్ అవుతుందా అనే డౌట్ వస్తుంది. సో అందుకే నేను చెప్పింది టైం లిమిట్ అనేది ఇవ్వలేదు మీకు. ఈ మొత్తం చాప్టర్ ఇప్పుడు నేను ఇందాక డే 4 ఏంటి రేషియో అండ్ ప్రపోర్షన్స్. నెక్స్ట్ ఇక్కడ డే 5 వచ్చి ప్రాఫిట్ అండ్ లాస్. సో ఇలా ఒక్కొక్క చాప్టర్ నేను ఇస్తున్నా. సో ఒక్క చాప్టర్ మీరు వన్ డేలో కంప్లీట్ చేయాలి అని అంటే మీకు చాలా టైం తీసుకుంటుంది. సో అందుకే నేను చెప్పింది మీకు టైం అనేది నేను మెన్షన్ చేయలేదు, ఎందుకంటే it takes much time. So మీరు టైం ఎంత స్పెండ్ చేస్తే అంత ఇది, ఎందుకంటే మీకు లాస్ట్ దగ్గర పడుతుంది కాబట్టి ఈ టైంలో కూడా మీరు హార్డ్ వర్క్ చేయకపోతే ఇంకా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గోల్ని తీసి పక్కన పెట్టేసి ప్రైవేట్లో సర్వే అవ్వడం బెస్ట్. సో Last 30 days అయినా you have to give your blood for this exam or else you can't crack this exam. Okay, so profit and loss cover చేసుకోండి. మ్యాక్సిమం ఎంత అయితే అంత మీ ఏమంటారు, మీ శ్రమ, మీ మొత్తం ఎఫర్ట్స్ అన్ని పెట్టండి. ప్రాఫిట్ అండ్ లాస్ లో ఉన్న అన్ని టైప్స్ ఆఫ్ ఇది పెట్టండి. ఓకే, మీకు ఉండేది 3 సబ్జెక్ట్సే కాబట్టి, ఇంగ్లీష్ ఉండదు కాబట్టి, సో 3 సబ్జెక్ట్సే కాబట్టి divide your time according to your daily schedule. So divide చేసుకుని ఏ టైంలో ఏది చదివితే మంచిది. Okay, reasoning you need more practice. Concepts తెలిసినప్పటికీ మీకు రీజనింగ్లో ఎక్కువ ప్రాక్టీస్ ఉంటే కానీ స్పీడ్ పెరగదు. సో మ్యాథ్స్లో ఏంటంటే at the same time concepts తెలిసి ఉండాలి, ఎలా చేయాలి ఏంటి అని ఫార్ములాస్ ఇవన్నీ తెలిసి ఉండాలి. అట్ the same time మీకు క్వశ్చన్స్ ఎలా వస్తాయి ఏంటి అని పీవైక్యూస్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇంకా జనరల్ అవేర్నెస్ ఆల్రెడీ మనము లైవ్ పెట్టుకుంటుంది 7, 7:30 తర్వాతే కాబట్టి, సో 7:30 వరకు మీరు ఈ 2 మీదే స్పెండ్ చేయండి. ఏంటి మీకు మార్నింగ్ డే టైంలో మీకు టైం ఉన్నప్పుడు ఏంటంటే మ్యాథ్స్ కవర్ చేసుకోండి, రీజనింగ్ కవర్ చేసుకోండి. ఓకే, అండ్ ఎక్స్ట్రా వర్కింగ్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా అంటే ఇక్కడ నేను చెప్పింది ఎక్స్ట్రా అంటే స్టడీస్కి సంబంధం లేకుండా ఎక్స్ట్రా కాదు, ఇక్కడ షెడ్యూల్లో వేసిన ఎక్స్ట్రా వర్క్ అది కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. సో లైవ్ని బట్టి లైవ్ జనరల్ అవేర్నెస్ టాపిక్ ఎంతవరకు టైం తీసుకుంటుంది దాన్ని బట్టి మనము ఎక్స్ట్రా కూడా మనం కవర్ చేద్దాము. ఓకే, కరెంట్ అఫైర్స్ మీద అయితే అపార్ట్ ఫ్రమ్ this అంటే ఈ డైలీ లైవ్ సెషన్స్ కాకుండా కరెంట్ అఫైర్స్ కూడా నేను సపరేట్గా ఒక రైల్వే ఎగ్జామ్స్ కోసం ఒక సపరేట్గా సెషన్ అనేది I planning that. So అది కూడా మీరు చూడొచ్చు. ఒకవేళ ఇక్కడ మనం లైవ్లో కవర్ చేసుకోకపోయినా కరెంట్ అఫైర్స్ అక్కడి నుంచి మనం కవర్ అవుతుంది. Okay, but I will maximum try current affairs ఈ ఎక్స్ట్రా వర్క్స్ ఏవైతే ఉన్నాయో మనకి షెడ్యూల్లోని అది కూడా లైవ్లో కవర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, సో ఇదన్నమాట. సో ఇండియన్ హిస్టరీలో మనకి ఏన్షియంట్, సో ఏన్షియంట్ ఈ ఒక్క రోజులోనే మనం ఏన్షియంట్ మొత్తం కంప్లీట్ చేయాలి.
Okay, so that's why I'm telling you, you have to put your blood for this exam last 30 days. ఏ ఎగ్జామ్కైనా లాస్ట్ 30 డేస్ బ్లడ్ పెట్టాలి. అంటే ముందు పెట్టకూడదు అని కాదు, ముందేంటంటే మీరు కొంచెం అటు ఇటుగా ఉన్న ఒక 7 అవర్స్ అంటే టైమ్స్ షెడ్యూల్స్ వేసుకుని టైమింగ్స్లో ప్రిపేర్ అయితే సరిపోతుంది. బట్ లాస్ట్ కమింగ్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా ఎక్కువగా మీరు మీ ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. Okay, that's what I said. Next interest, maths వచ్చేసి మీకు డే 6 వచ్చి ఇంట్రెస్ట్. నెక్స్ట్ డైరెక్షన్స్, ఇంకా ఏంటి మెడివల్ హిస్టరీ. సో హిస్టరీ అంతా లైన్గా పెట్టా నేను, ఏన్షియంట్, మెడివల్, మోడర్న్, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు ఏన్షియంట్ మెడివల్కి మోడర్న్కి. So that's why I kept in series. So history అంతా కూడా ఒక ఫ్లోలో కంప్లీట్ చేసేయాలి మనం. ఓకే, నెక్స్ట్ ఎక్స్ట్రా వర్క్ ఏంటి మనకి ఎక్స్ట్రా.